Power star Pawan Kalyan గారు వెండితెర మీద హీరోగా అలరించి ఏ హీరోస్కి సంపాదించుకోలేంత హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకున్న ఆయన అనూహ్యంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి దాదాపు పద్నాలుగేళ్ల పాటు శ్రమించి జనసేన పార్టీతో ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురావాలి, నాయకుడిగా వాళ్ళ గుండెల్లో నిలిచిపోవాలి, వాళ్ళ కష్టాలను కన్నీళ్ళని తన చేత్తోనే తొడవాలి అన్న సహుద్దేశంతో అడుగుపెట్టిన ఆయన భారీ ఘన విజయాన్ని సాధించి దేశం మొత్తం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకునేలా చేశాడు. అలా అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందిన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పనులలో తల మునకలైపోతున్న వైనం. అలాంటి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య కాలంలో ఆయన సింగపూర్లో కనిపించడం జరిగింది. అది కూడా తన భార్య అన్నా లెజినోవా చేసిన పని వల్ల. మరి ఇంతకీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత అన్నా లెజినోవా ఏం చేసింది? ఎందుకు అన్నా లెజినోవా సింగపూర్ వెళ్ళిపోయింది? ఎందుకు పవన్ కళ్యాణ్ గారు కూడా సింగపూర్లో కనిపించారు? ఆ వివరాల్లోకి వెళ్తే అన్నా లెజినోవా గురించి కూడా ఎంత మాట్లాడినా తక్కువే. రష్యన్ యువతి అయినప్పటికీ భాష, పద్ధతి, సాంప్రదాయాలు ఇవేవీ తెలియకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆవిడ కూడా ఓ భారతీయ సంతతిగా మారిపోయింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో రాణిస్తున్న వైనంలో అతనికి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ తెలుగు సాంప్రదాయ పద్ధతులను పాటిస్తూ ఆవిడ కనిపిస్తున్న కట్టుబొట్టు తీరును చూస్తే మన తెలుగు వాళ్ళు కూడా ముక్కున వేలు వేసుకోవాల్సిందే. అన్నా అలాంటి అన్నా లెజినోవా ఈ మధ్య కాలంలోనే సింగపూర్ నుంచి తన మాస్టర్స్ డిగ్రీని ఫినిష్ చేయడం జరిగిందట. ఇక మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో ఆమె పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడంతో యూనివర్సిటీ నుంచి తన పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టాన్ని తీసుకోవడానికి సింగపూర్కి వెళ్ళడం జరిగింది. అయితే తన భార్యతో కలిసి మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో సాదా సీదాగా ఓ సాధారణ మనిషిగా సింగపూర్ వెళ్ళారు. ఇక అక్కడ తన భార్య పట్టా తీసుకుంటూ ఉంటే ఎంతో సంతోషంగా గర్వపడటం మాత్రమే కాదు, అన్నాతో కలిసి సెల్ఫీ కూడా దిగి అందరితో షేర్ చేయడం జరిగింది. పైగా ఇందులో ఉన్న ఇంకొక ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే సర్టిఫికేట్ తీసుకునే సమయంలో అక్కడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అన్నా లెజినోవాని అన్నా కొణిదెల అంటూ సంబోధించడం. దీంతో మొత్తానికి అన్నా లెజినోవా కాదు, అన్నా కొణిదెల, కొణిదెల వారి కోడలు అన్నా లెజినోవా అన్న విషయాన్ని ఇంకొకసారి అందరికీ తెలియజేయడం జరిగింది. అలా ఓ పక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా తలమునకలైపోతున్న పవన్ కళ్యాణ్ గారు కాస్తంత ఆట విడుపు కోసం తన భార్యతో కలిసి ఆవిడ కాలేజ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేషన్ సెరమనీకి పాల్గొనడం జరిగింది. అన్నా లెజినోవా పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ కూడా సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్లో ఎంతో పాల్గొంటూ ఓ పక్క బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా కొన్ని వందల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నప్పటికీ ఎంతో సాదాసీదాగా ఉండే ఆమెకి ఇంకా చదువు మీద అంత ఇంట్రెస్ట్ ఉండడం, ఈ వయసులో కూడా తను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయడం అనేది మామూలు విషయం కాదు అంటూ కమెంట్స్ పెడుతున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి భార్య అయిన అన్నా కొణిదెల గురించి వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.